హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel me crazy Bhavana. మేమైతే అరుణాచలం వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది తిరువన్నామలై రైల్వే స్టేషను. ఇప్పుడు టైం వచ్చి 3:40 అవుతుంది. ఇక్కడ నుంచి అయితే మేము టెంపుల్ దగ్గర ఉన్న అకామిడేషన్ దగ్గరికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి డిస్టెన్స్ టెంపుల్ దగ్గరికి బిలో 2 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టెంపుల్ ఎదురుగా ఉన్న రాజగోపురం అన్నమాట. ఈ రాజగోపురం ఆపోజిట్లో ఉన్న తమిళ వాళ్ళ ఆశ్రమం ఆర్ మురుగన్ అప్పర్ స్వామిగల్ మండపం. మేమైతే ఇక్కడ లాకర్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకు లాకర్ తీసుకున్నాము అంటే మేము ఇక్కడ దర్శనం అయిపోగానే మధురై అయితే వెళ్ళాలి అనుకుంటున్నాము. అందువల్ల అయితే మేము రూమ్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. మీ వీలుని బట్టి మీరు రూమ్ తీసుకోవాలా లాకర్ తీసుకోవాలా అనేది అయితే మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకు ఈ ఆశ్రమం గురించి ఎందుకు చెప్తున్నానంటే మిగిలిన అన్ని అకామిడేషన్లో అయితే కాస్ట్ ఎక్కువ ఉంది. మన బడ్జెట్లో అంటే తక్కువలో తక్కువ చేసిన 1000 రూపీస్కే వాళ్ళు ఏసీ రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ రాజగోపురానికి బై వాకబుల్ డిస్టెన్స్లోనే తమిళ వాళ్ళ ఆశ్రమం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే లేట్ చేయకుండా ఎర్లీ మార్నింగ్ 5:15 కల్లా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూశారు కదా, మా హస్బెండ్ అయితే దీపం పెట్టారు. ఇక్కడ నుంచి అయితే మనం ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి మనం బయలుదేరుతున్నామో మళ్ళీ తిరిగి అక్కడికి వస్తేనే మన ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. కుడి చేతి వైపుగా కొండ ఉండేలా ప్రదక్షిణ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రదక్షిణ చేస్తున్నాము అంటే గిరికి ప్రదక్షిణ చేస్తున్నాము. సాక్షాత్తు ఆ గిరి రూపంలో ఉన్న మహాశివునికి, ఆ పరమశివునికి మనం ప్రదక్షిణ చేస్తున్నాము. ఇందులో ఇక ముఖ్యమైనది మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గం ద్వారా వెళ్ళే వారికి ఆ మహాశివుడు, ఆ అరుణాచలేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ప్రదక్షిణ ఎలా చేయాలి? అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఆ శివనామ స్మరణ చేసుకుంటూ మన మనసు మొత్తం ఆ అరుణాచలేశ్వరునిపై లీనం చేస్తూ ఆ శివనామ స్మరణ చేసుకుంటూ అష్టలింగాలను దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకోవాలి. అష్టలింగాలు: ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. పంచభూతలింగ క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. అటువంటి అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో అడుగు పెట్టాలి అనంటే ఒక్క శివానుగ్రహం ఉంటే తప్ప ఇక్కడికి మనము రాలేము. అటువంటి మహాపుణ్యక్షేత్రంలో మనము అడుగు పెడుతున్నామంటే జన్మ జన్మల పుణ్యం ఉండడం వల్లే మనం ఇక్కడికి రాగలుగుతాము.
జన్మజన్మల పాపాలను పరిహారం చేసే మహాపుణ్యక్షేత్రము ఈ అరుణాచల క్షేత్రము. ముందుగా శివుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే శివుని వాహనమైన నందీశ్వరునికి నమస్కారం చేసుకొని ఇలా మనము ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టెంపుల్ యొక్క నమూనా. ఈ టెంపుల్ నమూనా మొత్తం లోపల ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, టెంపుల్ చుట్టూ అన్నమాట మొత్తం చూడండి. ఇది టెంపుల్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. నాలుగు వైపులా నాలుగు ముఖద్వారాలు కలిగిన రాజగోపురాలు. రాజగోపురం 217 అడుగుల ఎత్తుతో కలిగి ఉంటుంది. చూస్తున్నారు కదా, నాలుగు వైపులా కూడా నాలుగు రాజగోపురాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మధ్యలో కోనేరు అన్నమాట. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేయడానికి కళ్యాణ మండపం అన్నమాట ఇది. ఇంక ఇక్కడ నుంచి ఇలా అయితే మనము లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే గర్భగుడి దగ్గరికి వచ్చాం కాబట్టి మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇక్కడ నుంచి అయితే అలౌ చేయరు ఫ్రెండ్స్. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. ఇట్లా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇలా బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మదురై వెళ్ళాలి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.